తులారాశి. అమ్మ, ఇక తులారాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
తులారాశి వాళ్ళ విషయాన్ని ప్రధానంగా తీసుకున్నట్లయితే తులారాశి వాళ్ళకి ఎదురు చూసిన విషయాలు ఆశాజనకంగా ఉండే అవకాశం ఉంది. అంటే ముఖ్యంగా వృత్తి సంబంధించిన విషయాల్లో ఆగుతూ వచ్చిన పనులు ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. శ్రమతో అనుకున్న పనులు సాధించడానికి అవకాశం అనేది ఒకటి కనబడుతోంది. అంతేకాకుండా ఇంతకుముందు చేసిన రుణాలు ఏదైనా ఉన్నా వాటిని తీర్చడానికి చేసే ప్రయత్నాలు కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటాయి. అంటే పూర్వపు రుణాలు చెల్లించడం, కొత్త రుణాల కొరకు ప్రయత్నాలు చేయడం, అలాగే వ్యక్తుల మీద విజయం సాధించడానికి ఎక్కువ శాతం కృషి చేయడం, శ్రమతో అనుకున్న పనులు వృత్తిలో సాధించడం.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృశ్చిక రాశి వాళ్ళ విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే వృశ్చిక రాశి వాళ్ళకి ఆర్థిక సంబంధమైన విషయాలని ప్లానింగ్లో ఆలోచిస్తున్నప్పటికీ అసలు జ్ఞాపక శక్తి మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయించాలి ప్రతి విషయంలో కూడా. అంటే మీకు అధిక శ్రమతో మీరు ఆగుతూ చేసుకుంటూ వచ్చిన పనులు ఒక కొలిక్కి రావడానికి కూడా తెలియని ఆటంకాలు లాంటివి కొంత చికాకును కలిగిస్తాయి. ముఖ్యంగా సంతాన వర్గానికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ దృష్టి కేటాయిస్తారు. వారి అభివృద్ధి కొరకు కావచ్చు, వారి యొక్క లక్ష్య సాధనలో మీ వైపు నుంచి మీరు ఇచ్చే సపోర్ట్ గురించి కూడా ఎక్కువగా కృషి చేయడం అనేది అధికంగా ఉంటుంది. అలాగే మీరు జ్ఞాపక శక్తిని పెంపొందించుకునే విధంగా ప్రయత్నాలు చేయాలి. విద్యార్థులు విద్యకు సంబంధించిన విషయాల్లో డిస్ట్రాక్షన్స్ కాకుండా తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళవలసిన ఇదైతే ఖచ్చితంగా కనబడుతోంది. అనవసరమైన ఖర్చుల్ని అదుపు చేసుకుంటూ దైవ బలంతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి.
ధనస్సు రాశి. అమ్మ, ఇక ధనస్సు రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ధనుసు రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే గృహానికి సంబంధించిన విషయాలు, గృహంలో చిన్నపాటి రిపేర్లు కావచ్చు, నూతన గృహ మీద దృష్టి సారించుకొని అంటే కొత్త గృహాలు కొనుక్కోవడానికి కానీ, కొత్త ప్రదేశాలకు వెళ్ళడానికి కానీ, లేకపోతే కొత్త మార్పుల కోసం ఆశించే విషయాలు, విద్యార్థులకు విద్యకు సంబంధించిన విషయాలు కానీ, విద్యా సంబంధమైన పరికరాల కొనుగోలు కొరకు కానీ కొంత ఈ రోజున ఆర్థిక ఖర్చు అనేది అధికంగానే కనబడుతోంది. కానీ అది మీకు ఆనందాన్ని ఇచ్చే విధంగానే ఉండడం, అంటే ఒక మీ ముఖ్యమైన వస్తువుని రిపేర్ చేయించుకోవడం, ఇంటికి సంబంధించిన విషయాల్లో ఇంటిని అందంగా మలుచుకోవడానికి కానీ, ఇంటికి సంబంధించిన వస్తువులు కానీ, గృహాన్ని రిపేర్ వీటన్నిటికి సంబంధించిన విషయాల్లో కూడా కొంత ఖర్చు అనేది అధికంగా ఉంటుంది. ముఖ్యంగా తల్లి యొక్క ఆరోగ్యం మీద అధిక శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉన్న రోజుగా దీన్ని మనం భావించవచ్చు.